అవ్వో వచ్చినవారా పొట్టోడా? ఇప్పటిదాకా ఉండమంటే మీ అవ్వంట ఉర్రెక్తి కదరా. చిట్టి దో నాన్న. పొట్టి తిన్నవారా పొట్టోడా? ఓం తిన్నవరా? మీ మమ్మీ ఏమండిందిరా చిన్న పొట్టి కన్నయ్య? ఇక మాకు పెళ్ళై 4 ఏళ్ళు కాబట్టి ఇంకా పిల్లలే లేకపాయే. ఇక నాకే పిల్లలు పుడితే మంది పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడాల్సిన అవసరము లేకపోతుండే మా అత్తమ్మ కూడా. ఊకే ఆ పోరడు వచ్చినప్పుడల్లా పోరన్ని గారం చేస్తుంటే నా మనసంతా కాలిపోతుంది. ఇక దిగురా సంక దిగు, ఎంతసేపు ఎత్తుకోవాలరా నిన్ను, నాకు శాతనైతే దారా పొట్టోడా దిగు. ఏం కావాలా పొట్టోడా? చాక్లెట్ కావాలన్నా? షాకి షాకి అంటున్నావు, కొన్ని సతి.
అగో ఏమైంది మళ్ళా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదండి, మనసంతా బాధగా ఉంది.
ఏమైంది చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
మనకు పిల్లలు లేదు కదండి. ఇక అత్తమ్మ ఊకే పక్కింటి పిల్లగాన్ని ఎత్తుకొని గావరం చేస్తుంటే నా మనసు కాలిపోతుంది. ఆ పిల్లగాని ప్లేస్లో మన పిల్లలు ఉండాలి కదా అని గుర్తుకొచ్చినప్పుడల్లా మనసంతా బాధ అనిపిస్తుందండి.
ఈ అమ్మకు ఎన్నిసార్లు చెప్పినా దాని ముంగట పోరన్ని ఊకే గావరం చెయ్యకే, అది బాధపడుతుందని.
అరే వచ్చినవారా? ఇగో ఈ పిల్లగానికి ఒక చాక్లెట్ అడగొనిరా బాపమ్మ షాకి షాకి అంటుండు ఊకే.
అరే దారా కొనిస్తా. అరే పోరడా, నీకు ఎన్నిసార్లు చెప్పినా వీడికి రాకని, నీకు నీ పోరడా షాకి అవునా షాకి. అరే పోరడా పోరా అన్నాడు, మీ ఇంటికి ఓ, మీ అమ్మ చూస్తుంది, అన్నము తినిపిస్తుందట పో.
అయ్యో ఏట్రా పిల్లగాడు చాక్లెట్ కొనిచ్చి అటే తోలొచ్చినావా? ఎత్తుకరావు దారా, ఎందుకు తోలిచ్చినావు?
ఇక నేనే తోలిచ్చిందే. నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను, దాని ముంగట పిల్లగాన్ని ఊకే ఎత్తుకోకే, గావరం చేయకు, అది బాధపడుతుందని చెప్పినా కదా.
అబ్బో చిన్నది కాదు. మనకు లేనే లేరు కానీ ఒకరిని ఎత్తుకుంటే ఎవరు వరకపోతే ఎట్లారా? గాపోరని ఎత్తుకుంటే దాని వస్తుందట. అంతుంటే కన్మను మరి కంటే మీ పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడతా, మంది పిల్లలను ఎత్తుకోవాల్సిన అవసరము నాకేముంది. ఇక ఊకే పొద్దుపోక పిల్లగాడు బాపమ్మ బాపమ్మ అని వస్తే నేను ఎత్తుకొని ఆడిపిస్తా, దాని వస్తుందంట.
ఏమో పోయే అమ్మ, ఇక నీకు ఎంత చెప్పినా అర్థం కాదు, చెప్పి వేస్ట్. ఇక ఆ బాధ పిల్లలు లేనోళ్ళకే అర్థమవుతుంది, నీకు ఎన్నటికీ అర్థం కాదు.
అవో యాడిది చిన్నది కాదు పో మీది. అవో ఏందయ్యో రోజుకింత హుషారు అవుతున్నావు, ముసలోను అవుతున్నావు, రోజుకో తీరు తయారయ్యి బాగానే తిరుగుతున్నావు, సిగ్గులేదు.
ఏ పొలంలో తిరుగుతుంటే ఊకే లుంగి జారిపోతుంది, ఇక ఇది మంచిగా ఉంది మోతాదని షెడ్ వేసుకొని ఇక ఈ అంగేసుకున్నానే, ఎవరెక్కిరించేటోళ్ళే నన్ను. ఇంకా ఏడుస్తూనే ఉన్నావాయే, ఇక నువ్వు ఊకే ఏడవకు, ఏం చేస్తామే, మన తలరాత ఎట్లుంటే గట్లనే అవుతుంది. ఊకే బాధపడుతుంటే ఇంకా పానం ఖరాబు తప్ప ఏముండదు, ఏడవకు, కళ్ళు తుడుచుకో.
ఇక ఏమోనయ్యా, మనకే ఎందుకు ఇట్లా అవుతుందో ఏమో, దేవుడు మన తలరాత గింత ఘోరంగా ఎందుకు రాసిండో ఏమోనయ్యా. లచ్చక్క, ఓ లచ్చక్క ఉన్నావా? ఆ పెద్దమ్మ ఏంటిది ఏమో గిట్ల వచ్చినావు? ఇక నేను వాళ్ళ అత్తను పిలిస్తే గీ పోరు వచ్చింది ఏంది?
అమ్మో, ఈ పోరికి పెళ్ళై చాలా వద్దులైతుంది, ఇంకా పిల్లలే లేరు. నా బిడ్డకు ఇది మొదటి శ్రీమంతము. పోయి పోయి పిల్లలు లేని దాన్ని ఫస్ట్ ఫస్ట్ ఎట్లా పిలవాలి? ఇక ఈ పోరికి ఏం చెప్ప, వాళ్ళ అత్త వచ్చేదాకుండి వాళ్ళ అత్తకే చెప్పి పోతా. ఇక ఏమన్నా అనుకోని. ఇక మీ అత్త లేదారా, ఎటు పోయింది జర విలువు. మా అత్తమ్మ లోపల ఉన్నట్టుంది పెద్దమ్మ, నేను పిలుస్తాగు. అత్తమ్మ, ఓ అత్తమ్మ, ఇగో గీ పెద్దమ్మ వచ్చింది, నిన్ను పిలుస్తుంది, ఏందో ఇట్లరా. అగో ఏంటిదేమో గిట్లొచ్చినవు. ఇక రేపు పొద్దుగాలనే బిడ్డది శ్రీమంతం ఉందక్క, నువ్వు మర్చిపోకు, రేపు పొద్దుగాల రా మరి. ఇక మా వస్తుంది, ఎందుకు రాను, మా వస్తుంది పొద్దుగాలనే. అగో చూసినావా, నాకు అడుగడుగునా అవమానాలే. నేను మొట్టమొదలు నేనే వచ్చిన, నన్ను పిలవక మా అత్తను పిలుస్తుంది. ఎందుకంటే నాకు పిల్లలు లేరు కదా, అందుకే నన్ను పిలుస్తలేదు. అక్క మరి కోడలకు ఏమన్నా ఆయనా, పెళ్ళై చాలా వద్దులు కాబట్టి. ఈ అయ్యుడు మునిగిపోను, ఏమైందే? ఏమి లేదు, ఎట్లుందో గట్లనే ఉంది. ఏమాయుడు ఏమి లేదు. నాకు మన్మన్నిస్తే ముద్దులు ముచ్చట్లు తిరుగుతాయి అనుకుంటే ఏ సంబరం లేదే నాకు, నా తలరత పాడుగాను. ఇక ఏం చేస్తాం తీయక్క, అది మనం పెట్టుకునేది కనుకన. ఇక టైం వచ్చినప్పుడు అవుతుందేమో తీ, ఏం బాధపడకు. ఇక నాకేం బాధనే, బాధ పాడుగాను. నేను ఇంకా చిన్న చిన్న పిల్లలుగానే ఉందనా నాకు బాధ? ఇగో కనటోళ్ళకే సోయలేదు కానీ నాకేం బాధ, వాళ్ళకి లేని బాధ నాకేందే. ఇక సరే తీ అక్క, నేను పోతున్నాను, అయితే రేపు మర్చిపోకు పొద్దుగాలనే రా. ఏందో నిన్ను అలా పెళ్లి లేని వాళ్ళకు ఇట్లా పెళ్ళిళ్ళు కాగానే పిల్లలు అవుతురు. దీనికి పెళ్ళై 4 ఏళ్ళు అయిపోతుంది, ఇంకా ఏం లేదు, ఓ పిల్ల లేదు, పీచు లేదు. మరి నా వంశము నిలబెడుతుందా ఇది, ఇంతతోనే ఆపేస్తుందా? నాకు భయమే పాడైతుంది. ఇక అంతదాకా వస్తే నేను చూసుకుంటూ ఊరుకుంటానా ఏంది? ఏమన్నా లోకం కుటువేనా అది? నా పిల్లగానికి ఇంకో పిల్లని తెచ్చి పెళ్లి చేసి నా వంశాన్ని నిలబెట్టుకుంటా, నేను ఎందుకు ఊరుకుంటా? ఇక మళ్ళీ వచ్చిన వారా పట్టాడా నీకు ఇదే పని తిరుగుడు, ఆ ఇంట్లకు ఈ ఇంట్లకు ఒకటే తిరుగుడారా నీకు, ఏడా ఉందుతలేదురా నీకు? ఇక ఏందో పిల్లలు లేకపోయినందుకు ఎంత వింతగా చేస్తారు అందరు నన్ను. ఫస్ట్ నేను పోతే నన్ను కాదని మా అత్తమ్మని పిలువమన్నది, పిలిచి మా అత్తమ్మకి చెప్పబట్టే, నాకు చెప్పకపోబట్టే. ఇక నేను ఏంది చేసేది? ఇంకా ఇప్పటి నుంచి నేను ఏ ఫంక్షన్లకు ఏ దావత్లకు పోను, ఎందుకంటే నన్ను ఒక వింతగా చూస్తారు పిల్లలు లేరని. అందుకే నేను ఏడుకోను, ఇంట్లోనే ఉంటిగా. ఇక ఈ బాధ ఎవరికి చెప్పినా ఎవరికి అర్థం కాదు, కేవలం పిల్లలు లేని వాళ్ళకి మాత్రమే ఈ బాధ అనేది అర్థమవుతుంది. చూసిరుగా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా పార్ట్ 2 కావాలంటే కమెంట్ చేయరు, మీకోసం పార్ట్ 2 కూడా చేస్తాము.